దేవుడును మన రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో దైవజనుడు అనే ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నిండు హృదయంతో వందనాలండి. దైవ సేవకులుగా మీరు మీ కుటుంబాలు క్షేమాభివృద్ధి నొందునుగాక. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుంచి దైవ సేవకులకు సంబంధించిన ఒక మాట ఇలా మనం చదువుకుందాం. దైవజనుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు మనం చదువుకుందాం. నేనిప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను, నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటిని. ఎనిమిదో వచనం కూడా, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ప్రియులారా, దైవజనుడైన పౌలు మనందరికీ పరిచయమే కదా. గొప్ప దైవజనుడు, క్రీస్తు సైనికుడు, దేవుని కొరకు పోరాడినవాడు. ఆనాటి పరిస్థితుల్లో ఎన్నో వ్యతిరేకతలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో రకాలుగా హింసించే ప్రజలు. అలాంటి పరిస్థితుల్లో దేవుని కొరకు ధైర్యంగా నిలబడి అనేక సంఘాలు కట్టి, అనేక మందిని క్రీస్తు తట్టు తిప్పి, అనేకులకు క్రీస్తు వెలుగును పరిచయం చేసినటువంటి ఒక విశ్వాస యోధుడు. ఆ దైవజనుడు చాలా పోరాటాలు ఎదుర్కొన్నాడు. ఒకసారి రాస్తాడు తిమోతి పత్రికలోనే, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించు వారందరూ కూడా హింస పొందుతారు అని. ఎన్నో ఆటంకాలు ఎదుర్కొంటూ వచ్చాడు, ఎన్నో పోరాటాలు. ప్రియులారా, మీకు తెలుసా, ఎన్నో భయాల గుండా కూడా దైవజనుడు వెళ్ళాడు. చాలా వచనాలు ఉన్నాయి. ఒకసారి ఆయన అంటాడు, లోపల భయము, వెలుపట పోరాటాలు నాకున్నాయి అన్నాడు.
మాకు వెలుపట పోరాటాలు ఉన్నాయి, లోపల భయం ఉంది అని చెప్పాడు. భయముతో వణుకుతో కన్నీళ్లు విడుస్తూ మీ మధ్య నేను ఎలా నివసించానో, ఎలా జీవించానో మీరే గుర్తు చేసుకోండి అని కొరింథీ పత్రికలో మరొక స్థలంలో అంటాడు. చాలా భయాలు కూడా ఆయన కలిగాయి. వెలుపటేమో పోరాటాలు, లోపటేమో భయాలు, హాని చేసే వ్యక్తులు, ప్రయాణాల్లో ప్రమాదాలు. ప్రియులారా, ఒకటేమిటండి, ఎన్నో కష్ట నష్టాల గుండా, ప్రమాదాల గుండా దైవజనుడైన పౌలు వెళ్ళాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ సేవకుడా, నీవును ఎన్నో రకాలుగా కొట్టబడుతూ, హింసింపబడుతూ, బాధ పెట్టబడుతూ, హింసింపబడుతూ, ఇబ్బందులు పడుతూ, అనారోగ్యాలు కానీ, ప్రయాణాల్లో ప్రమాదాలు కానీ, వెలుపట ఎన్నో పోరాటాలు కానీ, లోపల భయాలు కానీ, ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు సేవ చేస్తున్నావా? ధైర్యంగా ఉండు. అపోస్తులుడికే తప్పలేదు, క్రీస్తు అనుచరులకే తప్పలేదు. ఆ మాటకొస్తే యేసు ప్రభువుని వెంబడించిన వారందరూ కూడా ఇలాంటి శ్రమల గుండా, హింసల గుండా, కష్ట నష్టాల గుండా వెళ్ళిన వారే. ఎందుకంటే మన యజమాని అయినటువంటి క్రీస్తు అలా వెళ్ళాడు గనక ఆయన శిష్యులుగా మనం కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నప్పుడు ఇవన్నీ కూడా కలుగుతాయి. ఎన్ని భయాల మధ్యలోనైనా నువ్వు ధైర్యంగా ఉండు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. అలాంటి ఒక గొప్ప దైవజనుడైన పౌలు ఈ వచనంలో అంటాడు, నేనిప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను, నేను వెడలిపోవు కాలము సమీపమై ఉంది. అంటే నేను చనిపోయే టైం వచ్చేసింది, నేను వెడలిపోయే కాలము సమీపమై ఉంది. కానీ తిమోతి, నేను చనిపోయే ముందు రాస్తున్నటువంటి ఈ మాటల్లో నేనేం చెప్పగలనంటే, నేను మంచి పోరాటము పోరాడాను. బా ఎలాంటి ఒక సాక్ష్యం చెప్పాడండి. నేను మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని. మంచి పోరాటము పోరాడాడట, ఆయన పరుగు కడముట్టించాడట, విశ్వాసాన్ని కాపాడుకున్నాడట. ఇది కదా అద్భుతమైనటువంటి సాక్ష్యం, ఇది కదా అద్భుతమైనటువంటి టెస్టిమనీ అంటే. ప్రియులారా, ఈ సమయంలో ఒక గొప్ప దైవజనుడి గురించి ఒక మాట చెప్పాలని నేను అనుకుంటున్నాను. నిన్నటి దినాన మన క్రైస్తవ ప్రపంచానికి ఒక ఆణిముత్యం లాంటి దైవజనుణ్ణి మనం కోల్పోయాం. ఆ దైవజనుడి పేరే ప్రవీణ్ పగడాల. ప్రవీణ్ పగడాల గారు క్రైస్తవ లోకానికి ఇక పరిచయం చేయాల్సిన అవసరత లేనటువంటి ఒక గొప్ప దైవజనుడు, ఎంతో విషయ సేకరణ కలిగినటువంటి వ్యక్తి, దేవుని కొరకు రోషంగా నిలబడిన ఒక క్రీస్తు సైనికుడు, ఒక యోధుడు, ఒక విశ్వాస వీరుడు, అలుపెరగనటువంటి ఒక క్రీస్తు సేవకుడు, గొప్ప దైవజనుడు, గొప్ప దైవజనుడు, దేవుని నోరుగా ఉన్నటువంటి దైవజనుడు, దేవుని పక్షంగా మాట్లాడినటువంటి దైవజనుడు. అలాంటి ఒక మరుగైన ముత్యం అంటామే, ఒక అరుదైన ముత్యం, అరుదైనటువంటి ముత్యం ఆయన ఆయన ఒక అరుదైన ముత్యం. అలాంటి ఒక గొప్ప దైవజనుణ్ణి మనం పోగొట్టుకున్నాం. కారణం ఏదైనా కావచ్చు, కానీ ఆ దైవజనుడు ఈరోజు మన మధ్య లేరు అంటే నిజంగా అది అసలు నమ్మశక్యం కావటం లేదు. ఎవరో ఆ కామెంట్లో ఒక బిడ్డ పెట్టినట్టు ఇది కలయి ఉంటే ఎంత బాగుండేది అన్నాడు. నిజమే, ఇది కలయి ఉంటే ఎంత బాగుండేది అనిపిస్తుంది. ఆ దైవజనుడు మన మధ్య లేరు. సువార్త ఛానల్లో మరి ఎన్నో వర్తమానాలు, ఎన్నో డిబేట్లు, మరి ఎంతోమందికి చక్కని ధీటైన జవాబులు చెప్పి క్రీస్తు పక్షంగా నిలబడినటువంటి ఒక విశ్వాస వీరుడు, ఒక యోధుడు, ఆ గొప్ప దైవజనుడు ప్రమాదవశాత్తు ఈ లోకాన్ని విడిచిపెట్టడం అనేది నిజంగా నాకైతే ఎంతో బాధ కలిగిస్తుంది. నేను ఏ రోజు కూడా ఆ దైవ సేవకుని ముఖాముఖిగా నేను కలుసుకోలేదు, ఆ అవకాశం నాకు రాలేదు. ఎప్పుడైనా ప్రభు చిత్తం అయితే కలిస్తే బాగుండు అనుకున్నాను. కానీ ఎప్పుడూ ముఖాముఖిగా కలవని నాకే ఇంత వేదనగా, ఇంత దుఃఖంగా ఉంటే, మరి ఆయనతో పరిచయం ఉన్నటువంటి సేవకులకు, ఆయనతో పరిచయం ఉన్నటువంటి దేవుని పిల్లలకు, ముఖ్యంగా దైవజనుడు కుటుంబానికి, ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి, తన భార్య బిడ్డలకు మరి ఎంత వేదన దుఃఖం ఉందో మరి ఆలోచిస్తుంటేనే చాలా బాధగా ఉంది. ఈ సమయంలో ఒక మాట చెప్తాను, దయచేసి ఆ దైవ సేవకుని కుటుంబం కొరకు ప్రార్థన చేయండి, అమ్మగారి కోసం చేయండి, వారికి ఉన్న ఆడపిల్లల కోసం చేయండి, వారి తల్లిగారు గురించి కూడా నేను వింటున్నాను, తల్లిగారు ఉన్నారని వారి కోసం చేయండి.
వారి కుటుంబం అంతటికి, వారి యొక్క సోదరుల కోసం, సహోదరులు వారి కోసం చేయండి. వారందరి కోసం దయచేసి మీ ప్రార్థనలో గుర్తు చేసుకోమని దైవజనుడిగా ప్రేమతో నేను తెలియచేస్తున్నాను. నిజంగా మరి ఆ దైవజనుడు ఈ లోకాన్ని విడిచిపెట్టాడు అన్న బాధ మనకుంది కానండి, ఒక మాట మనం ఆలోచిస్తే ఆయన ప్రభుతో ఉన్నాడు. తాను ప్రేమించినటువంటి ప్రభు సన్నిధికి వెళ్ళాడు. అక్కడ ఒక గొప్ప బహుమతి ఆ దైవజనుడు పొందటానికి వెళ్ళాడు. ప్రియులారా, ఇక్కడ మనం చదివినటువంటి ఈ రెండు తిమోతి నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఒక మాట ఉంది. పౌలు అంటాడు, మరి ఏడో వచనంలో మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగును కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని అంటూ ఎనిమిదో వచనంలో అన్నాడు, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉంది అన్నాడు. పౌలు గారికి నీతి కిరీటం అనే ఒక గొప్ప బహుమతి ఉంచబడిందట. విశ్వాసంతో ఆ మాట చెప్పగలిగాడు. ఆ మాట అంటూ మరొక మాట అన్నాడు, ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును అన్నాడు. నాకు మాత్రమే కాదు, ఆయన ప్రత్యక్షతను అపేక్షించేటటువంటి వారికి అందరికీ కూడా ఆ నీతి కిరీటం ఉంది అని చెప్పాడు. తగిన సమయంలో ఒక గొప్ప బహుమతి పౌలు గారు పొందినట్టుగా ఈ గొప్ప దైవజనుడు ప్రవీణ్ పగడాల గారు వారు కూడా తీసుకుంటారు. దేవుని సింహాసనానికి చాలా దగ్గరగా ఉంటారు ఆయన. దేవుని సన్నిధిలో ఆయన మహిమలో ఇప్పుడు ఆయన ఆనందిస్తున్నారు. ఒకరోజు నా దైవజనుని మనం చూస్తాం. ప్రియులారా, నేను నమ్ముతున్నాను, నేను అనుకుంటున్నాను, స్టెఫెను మరణించేటప్పుడు ఒక అమూల్యమైనటువంటి వర్తమానం ఇచ్చాడు. అక్కడున్నటువంటి ప్రజలకి ఎంతో ఆనాటి మత పెద్దలు, క్రీస్తుని విశ్వసించినటువంటి వారు ఎంతో ఎదురుదాడి చేసి పోరాడుతూ ఉంటే వారికి చాలా ధీటైనటువంటి వర్తమానము జవాబు అందిస్తూ ఉండగా వారందరూ కూడా కోపంతో ఈ స్టెఫన్ అనేటటువంటి ఈ యొక్క వ్యక్తిని, దైవజనుణ్ణి రాళ్లతో కొట్టి చంపారు. ఆయన చనిపోతూ చక్కని ప్రార్థన కూడా చేశాడు. ఆ సమయంలో మనం అపోస్తలుల కార్యగ్రంథం ఏడో అధ్యాయం యాభై ఆరో వచనాన్ని ఒకసారి చదివితే ఇలా ఉందండి. యాభై ఆరో వచనం, ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచియుండుటయు చూచుచున్నానని చెప్పాను. చనిపోతున్న సమయంలో ఆకాశం తెరవబడిందట, మనుష్య కుమారుడు అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేవుని కుడిపార్శ్వమందు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటయు చూచుచున్నాను అన్నాడు. అంటే యేసయ్య నిలవబడి ఉన్నాడు, అది నేను చూస్తున్నాను అన్నాడు స్టెఫను. వాస్తవంగా యేసు ప్రభువారు తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని విజ్ఞాపన చేస్తున్నాడు అని మనకి పత్రికల్లో కనపడుతూ ఉంటుంది. కూర్చొని విజ్ఞాపన చేసే ప్రభువు, కూర్చొని ఉన్నటువంటి యేసయ్య నిలవబడి మరీ స్టెఫన్ని ఆహ్వానించాడు. అంతేగా ప్రియులారా, ఈ రోజున నేను నమ్ముతున్నాను, ఈ గొప్ప దైవజనుడైనటువంటి ప్రవీణ్ పగడాల గారిని దేవుడు నిలవబడి ఆహ్వానించుంటాడు. ఆనాడు స్టెఫన్ విషయంలో యేసయ్య నిలవబడి ఆహ్వానించినట్లు, నా కొరకు అలుపెరగని యోధుడుగా పనిచేశావు, గొప్ప సేవకుడిగా పనిచేశావు అని ఆయన నిలవబడి ఈ దైవజనుని ఆహ్వానించాడని నేను విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను. ఎందుకంటే ఈ దైవజనుడు అంత చక్కని గొప్ప సేవ చేసిన సేవకుడు. ప్రియ దేవుని బిడ్డ, దైవజనుడా, నేను ముగించే ముందు నీతో ఒక్క మాట. ఈ లోకంలో సద్భక్తితో మంచిగా బ్రతకనుద్దేశించే మనం అందరం కూడా శ్రమపడచ్చు, హింస పొందొచ్చు, కష్టాలు ఉండొచ్చు, లోపల భయాలు, వెలుపట పోరాటాలు ఉండొచ్చు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, మంచి పోరాటం మాత్రమే మనం పోరాడదాం. మన పరుగును కడముట్టించినప్పుడు నేను విశ్వాసాన్ని కాపాడుకున్నాను అని చెప్పగలిగిన పరిస్థితి మనం కలిగి ఉందాం. పౌలు గారికే కాకుండా మనం కూడా నీతి కిరీటాన్ని పొందుదాం, జీవ కిరీటాన్ని పొందుదాం, ఆయన ఇచ్చే బహుమతి పొందుదాం. అన్నిటికీ మించి ఆయన సన్నిధిని యుగ యుగాలు గడిపే ఆ నిత్య జీవాన్ని పొందుకునే కృప మనం కూడా కలిగి ఉంటాం. ధైర్యంగా ఉండు, నువ్వే స్థితిలో ఉన్నా ధైర్యంగా ఉండు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నేను ముగించే ముందు ఒక మాట, ఇప్పటి వరకు ఏ దైవ సేవకుడైతే మన మధ్య లేరు అని చెప్పుకున్నానో ఆ ప్రవీణ్ గారి కుటుంబం కోసం, వారి ఆదరణ కోసం దయచేసి ప్రార్థించమని, ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని మనవి చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, జీవాధిపతి, మీకు వందనాలు. ఎన్నో సంవత్సరాలు మీ చేతుల్లో వాడబడి ప్రభువా మీ పక్షంగా నిలవబడిన మీ దాసుణ్ణి మీ సన్నిధిలోకి నిత్య విశ్రాంతిలోనికి పిలుచుకున్న విషయాన్ని బట్టి మీకు వందనాలయ్యా.
మీ చిత్తం లేకుండా ఏదీ జరగదు. మీరు పిలిచారు. నెమ్మదిగా ఆ దైవజనుడు మీ సన్నిధిలో ఉన్నాడని నేను నమ్ముతున్నాను. ప్రభువా, ఈ చక్కని వర్తమానం ద్వారా ఆనాడు దైవజనుడైన పౌలు ఏ రీతిగా మంచి పోరాటం పోరాడాను, నా పరుగును కడముట్టించాను, విశ్వాసాన్ని కాపాడుకున్నాను, నా కొరకు ఆయన నీతి కిరీటాన్ని ఉంచాడు అని పౌలు చెప్పినట్లు మేమందరం కూడా మంచి పోరాటం పోరాడటానికి సహాయం చేయండి. విశ్వాసాన్ని కాపాడుకునే కృప దయచేయండి. ఒక రోజున మిమ్మల్ని మేము కలిగి ఉండి మీరిచ్చే బహుమతి పొందే కృప కూడా ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డకు దయచేయండి. మీ చేతుల్లో వాడబడినటువంటి ప్రవీణ్ గారి కుటుంబానికి, నాయన ఈ లోకాన్ని విడిచిపెట్టిన ఆ దైవ సేవకుని కుటుంబానికి గొప్ప ఆదరణ కలిగించండి, నెమ్మది కలిగించండి, వారి కన్నీరు తుడవండి. మీరే తండ్రిగా యజమానిగా ఉండి కృప చూపండి. మహిమ మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి శక్తిగల నామాన్ని ప్రార్థన మనవులు అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. కలుసుకుందాం.